హలో అండి, నమస్కారం. 10 ఏళ్ల అబ్బాయికి దోశకి ఉన్న సంబంధం ఏంటో చెప్తాను. ఒక చిన్న కథ మీకోసం. ఏంటంటే రోడ్ సైడు ఒక హోటల్ ఉంది, చిన్న హోటల్. ఆ హోటల్లో దోశలు చాలా ఫేమస్. అయితే ఒకరోజు ఆ హోటల్కి చాలామంది వచ్చి దోశలు తింటున్నారు. చాలా విపరీతమైన జనాలు వచ్చారు. అందరూ దోశలు ఎగబడి ఎగబడి తీసుకుంటున్నారు. ఇక ఓనర్ ఒక్కడే కాబట్టి అందరికీ ఇవ్వలేక చాలా సతమతమవుతున్నారు. అప్పుడే ఒక అబ్బాయి వెళ్ళి దోశ అడిగాడు. అందరిలాగే వెళ్ళి దోశ తీసుకొని తినేశాడు. ఇక తిన్న తర్వాత డబ్బులు కట్టకుండా ఎస్కేప్ అయిపోయాడు. రోజు అలాగే చేస్తున్నాడు. రోజు దోశలు తింటున్నాడు, ఎస్కేప్ అవుతున్నాడు. అలా ఒకరోజు దోశల ఓనర్ చూశాడు. ఏంటి ఈ అబ్బాయి రోజు వస్తున్నాడు, దోశ తింటున్నాడు, డబ్బులు కట్టకుండా ఎస్కేప్ అయిపోతున్నాడు అని ఒకరోజు అబ్బాయిని ఫాలో అయ్యాడు. అయితే వెంటనే దోశ తినేసి వెళ్ళి సిగ్నల్స్ దగ్గర డ్రెస్ చేంజ్ చేసుకొని అడుక్కుంటున్నాడు 10 ఏళ్ల అబ్బాయి. ఇక మధ్యాహ్నం అయ్యింది, గుడికెళ్ళాడు. దేవుడి దగ్గర ఇలా అంటున్నాడు, దేవుడా, రోజు దోశలు తినడానికి ఆ హోటల్కి ఈ రోజు లాగానే చాలా జనాలు రావాలి, ప్రతిరోజు విపరీతమైన జనాలు రావాలి, దేవుడికి రోజు ఎక్కువ జనాలు వస్తే నేను రోజు ఒక దోశ తినగలను అని ఆ దేవుడి దగ్గర కోరుకున్నాడనమాట. ఆ దేవుడు విన్నాడో లేదో తెలియదు కానీ ఆ దోశల ఓనర్ మాత్రం ఖచ్చితంగా విన్నాడు. ఎందుకంటే ఆ అబ్బాయిని ఫాలో అవుతూ వచ్చాడు కదా. అప్పుడు ఆ దోశల ఓనరు వినేసి వెళ్ళిపోయాడు. ఇక ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అతనికి తెలియట్లేదు. మళ్ళీ మరుసటి రోజు కూడా అలాగే సేమ్ ఆ అబ్బాయి వచ్చాడు, దోశ తిన్నాడు, ఎస్కేప్ అయ్యాడు. అలాగే ఆ దోశల ఓనర్ కూడా రోజు దోశలు పెడుతున్నాడు. ఎంతో విచిత్రం కదా. ఆ అబ్బాయి ఒక్క దోశ కోసం హోటల్కి ఎంతోమంది జనాలు రావాలని కోరుకున్నాడు. ఆ పసి మనసుకు చేతులెత్తి దండం పెట్టి వెళ్ళిపోయాడు ఆ దోశల ఓనర్. ఇది ఒక చిన్న కథ అన్నమాట. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.